హుస్నాబాద్ పట్టణంలోని ఆర్యవైశ్య భవన్లో పట్టణ ఆర్యవైశ్య మహిళా విభాగం వాసవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ఆటలు ఆడుతూ పాటలు పాడుతూ ఎంజాయ్ చేశారు. అనంతరం కేక్ కట్ చేసి అనంతరం పలువురు మాట్లాడుతూ విశ్వ గమనానికి కొత్త ఒరవడి మహిళ అని అన్నారు. అనంతరం జిల్లా ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగం అధ్యక్షురాలు మాడిశెట్టి హేమలత పలువురు మహిళలకు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మహిళా విభాగం గౌరవ అధ్యక్షురాలు జిల్లా వనజ, పట్టణ ఆర్యవైశ్య మహిళా విభాగం అధ్యక్షురాలు గౌరిశెట్టి సునీత, ప్రధాన కార్యదర్శి యాంసాని భాగ్య, కోశాధికారి గోగుల రాధిక, అదనపు ప్రధాన కార్యదర్శి పబ్బ భవానీ, వాసవి వనితా క్లబ్ అధ్యక్షురాలు రాగి కవిత, కోశాధికారి బబ్బుల సంధ్య మహిళలు పాల్గొన్నారు.
అమ్మగా, అమ్మాయిగా, చెలియగా, చెల్లాయిగా ఇంటిని నడిపే ఇంతులందరికీ ఇదే మా వందనం. ఊరిలో అధికారిగా, పోరులో అధినేత్రిగా, జాతిని నడిపే జానలందరికీ ఇదే నీరాజనం. మహిళ లేనిదే మహిళ లేదే వైభవం, అది చాటేందుకే ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం. తోబుట్టువులు ఎందరో తల్లులై తరలి చూపుతున్నారు కుటుంబాలకే కోరుకున్న మజిలీ. అడుగు బయటికేస్తే చాలు మిమ్మల్ని అడ్డుకుంటాయి ఎన్నో సవాళ్ళు. అయినా నిబ్బరంగా నిలిచే ఆడవాళ్ళు మీకు జోహార్లు. అవి అర్పించేందుకు ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం. సంకల్పమే శ్వాసగా సాగిపో సబలా, నువ్వు నీలోకి ప్రయాణించవే నీకు నువ్వే జతలా. ఆశయంతో కలిపే కాలు నిన్నింకా ఆపలేవంట చుట్టూ కష్టాలు. సంఘం మేలు కోసం మెరిసే నీ చూపే మహోత్సవం. మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం. సంకల్పమే శ్వాసగా సాగిపో సబలా, నీలోకి ప్రయాణించవే, నీకు నువ్వే జతలా. ఆశయంతో కలిపే కాలు నిన్నింకా ఆపలేవంట చుట్టూ కష్టాలు. సంఘం మేలు కోసం మెరిసే నీ చూపే మాకు హరివిల్లు. అది దర్శించేందుకు ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం.
అందరికీ జోహార్లు, మాతృమూర్తులకు జోహార్లు, మహిళలందరికీ జోహార్లు, మాతృమూర్తులకు జోహార్లు, వీర వనితలకు జోహార్లు, కీర్తికాంతలకు జోహార్లు, వీర వనితలకు జోహార్లు, కీర్తికాంతలకు జోహార్లు, జోహార్ జోహార్ జోహార్. రాజ్యాలేలిన ఝాన్సీ రాణి రుద్రమదేవి మహిళలే, స్వతంత్ర భారత్ నడిపిన ఇందిర ప్రతిభా పాటిల్ వనితలే. రాజ్యాలేలిన ఝాన్సీ రాణి రుద్రమదేవి మహిళలే, స్వతంత్ర భారత్ నడిపిన ఇందిర ప్రతిభా పాటిల్ మహిళలే. మంత్రులుగా అధికారులుగా రాణిస్తున్నది మహిళలే.
ఇప్పుడు వచ్చే సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువగా అధిక సంఖ్యలో వచ్చారని నేను అనుకుంటున్నాను. అనుకున్న విధంగానే 100 మందికి మహిళలు వచ్చినందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. వారికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇదే విధంగా ప్రతి ఒక్క కార్యక్రమానికి ఇలాగే అధిక సంఖ్యలో వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నేను కోరుతున్నాను. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా చెప్పుకునేది ఒక్కటి ఏమిటంటే, ప్రతి ఒక్క మహిళ సమానత్వం కోసం పాటుపడాలి, అభివృద్ధి కోసం కృషి చేయాలి. ప్రతి ఒక్క మహిళ తన కాళ్ళ మీద తను కూడా నిలబడాలి. తర్వాత ఆత్మాభిమానం నిలబెట్టుకోవాలని నా యొక్క ఉద్దేశము. ప్రతి ఒక్క మహిళ ఎందుకంటే మగవాళ్ళ పైన ఆధారపడకుండా తన కాళ్ళ మీద నిలబడడానికి ఏదో ఒక రూపకంగా ఆమెకు వచ్చిన పనిని చేసుకుంటూ ఏదో ఒక విధంగా పిల్లలకు దానికి యూజ్ అవుతుందనే ఉద్దేశంతో ప్రతి ఒక్క మహిళ కూడా పని చేయాలని నా యొక్క ఉద్దేశము. ఈ మహిళ పెళ్లి కాని మహిళ పెళ్ళైన తర్వాత అన్ని పెళ్లి కాక ముందు అన్ని బంధాలను వదిలిపెట్టుకొని పెళ్ళైన తర్వాత కొత్త బంధాన్ని ఏర్పడిన తర్వాత కూడా 20-26 సంవత్సరాల బంధాన్ని వదిలి ఒకేసారిగా పరిచయం లేనటువంటి అత్తగారితో కూడా ఒక్క రోజులోనే అన్ని బంధాలను కలుపుకొని అందరితో, అత్తమామలతో, ఇటు భర్తతో, పిల్లలతో అన్ని ఇటు పుట్టింటి బంధాలను మర్చిపోయి అటు పరిచయం లేనట్టి బంధాలతో ఉన్న కలుపుకోబోతుంది. అటువంటి దానశీలి, దయామయి మహిళ. అటువంటి మహిళకు ఎన్నిసార్లు మనం పాదాభివందనం చేసినా తక్కువే. ఎందరో ఎందరో మహిళామణులు చరిత్రకెక్కిన తనదైన పేరును చాటుకొని చరిత్రకెక్కిన మహిళలు కూడా ఉన్నారు. ఎందుకంటే అటువంటి మహిళలను మనం ఈనాడు తలుచుకుంటే వాళ్ళలో కొంతైనా కొంత మారుతామని అటువంటి పెద్దవాళ్ళ గురించి చెప్పుకుంటున్నాము.
వారు చేసే పనికి అమ్మవారి ఆశీస్సులు వాళ్ళని నడిపించాలని అమ్మవారిని కూడా ప్రార్థిస్తున్నాను. ప్రతి స్త్రీ కూడా కార్యేషు దాసి, కర్ణేషు మంత్రి, భోజ్యేషు మాతా, శయనేషు రంభ అనే విధంగా ప్రతి స్త్రీ ఉండాలని, మనం కూడా మన పిల్లల్ని అలాగే తయారు చేయాలని, ప్రతి ఇంట్లో ఏ స్త్రీ అయితే ఇలాగ ప్రవర్తిస్తుందో ఆ కుటుంబము, ఆ పట్టణము బాగుంటుందని నేను తెలియజేస్తున్నాను. ఇట్టి కార్యక్రమానికి ఇంత సంఖ్యలో వచ్చిన ప్రతి వాళ్లకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ తరపున కూడా రేపు కొమరవెల్లి దగ్గర కొండపాక వృద్ధాశ్రమంలో ఈ ప్రోగ్రాం చేస్తున్నాను. అందుకు 11 మండలాల మహిళా విభాగం వారు వస్తున్నారు. మరి అది దానికి కూడా హుస్నాబాదు మండలం వారు అధిక సంఖ్యలో రావాలని వారిని నేను కోరుకున్నాను.
అంటేనే మహారాణులు. మహిళలు తలుచుకుంటే అసలు కాని పనేది ఏమి ఉండదు. ఎందుకంటే మహిళలను ఎంత దూరం వెళ్ళినా ఎంత వర్క్ చేసినా అణగదొక్కుతున్నారు. అణచివేత అనేది మనమంతు మనము ఎంతో కొంత పోరాడి సాధించుకోవాలి. అలాగే మనము మహిళలకు సమానమైన హక్కు కల్పిస్తామని 50-50 అన్నారు కాబట్టి మనం అన్ని రంగాలలో మహిళలము రాజకీయ రంగాలలో కూడా అన్ని రంగాలలో ముందు ముందుకు వెళ్ళి ఆ ఎల్లవేళలా ఆ వాసవి మాత ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుకుంటూ.
ఆర్యవైశ్య మహిళా విభాగంలో ప్రధాన కార్యదర్శిగా ఉండడం జరిగింది. కానీ నేను ఈ పదవికి వస్తా అని ఎన్నడూ అనుకోలేదు, కానీ రావడం జరిగింది. నేను వచ్చిన సందర్భంగా అయినా మా కొత్త పిఎస్టీలు మాకు అసలు అనుభవం లేకున్నా మేము వచ్చినాము. వచ్చినా కూడా మాకు పెద్దల సూచన ప్రకారంగా మేము చేయడం జరిగింది. వాళ్ళ ప్రకారంగా 100 మంది రావడము చాలా చాలా సంతోషంగా ఉంది. అందరి మహిళలకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
హుస్నాబాద్ పట్టణ వైశ్య సోదరి సోదరీమణులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నేను నూతనంగా పట్టణ కోశాధికారిగా ఎన్నుకోబడ్డాను. నాకు తోచిన విధంగా మరియు నా వంతు సాయంగా సాయశక్తుల నా సహకారాలు సంఘానికి ఎల్లవేళలా సహకరిస్తాను. అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నేను ఆర్యవైశ్య మహిళా విభాగం తరపున అదనపు ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించాను. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవము మన వైశ్యభవన్లో జరుపుకుంటున్నాం. ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్వదేవత. మన ఎక్కడైతే స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు సంచరిస్తారని నానుడి కథ. ఎక్కడైనా కానీ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు ఉంటారు. ప్రతి ఒక్క స్త్రీని గౌరవించడం అందరి బాధ్యత. అన్ని రంగాలలో స్త్రీలు ముందుండాలని నా యొక్క అభిప్రాయం. నేను సంఘానికి తీసుకున్న బాధ్యతలు, నా సంఘానికి నా వంతు సహాయ సహకారాలు అందించబడు.
జై జై వాసవి. అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడికి మా చెల్లె హుస్నాబాద్ పిలిచి నాకు సన్మానం చేసినందుకు చాలా చాలా thanks అందరికీ. హేమలత గారికి, కవిత గారికి, సునీత గారికి అందరికీ thanks. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేసుకోవాలని కోరుతున్నాను. మా చెల్లె మంచిగా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది నాకు.
మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన సోదరీమణులకు, మహిళా మణులకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మనము సంవత్సరానికి ఒకసారి మహిళా దినోత్సవం చేసుకుంటాం, కానీ ప్రతిరోజు మనకు గౌరవం దక్కాల్సిందే. మనల్ని మనం ఫస్ట్ గౌరవించుకోవాలి. మనల్ని మనం గౌరవించుకుంటూ ఎదుటి మహిళను గౌరవించాలి. కాబట్టి మనం ఈ ఒక్కరోజే జరుపుకోవడం కాదు, ప్రతిరోజు మనకు మహిళా దినోత్సవమే అన్నిట్లో ముందుట.